ప్రధాన దూత అయిన గాబ్రియేలు యొక్క కార్యకలాపములను గురించి తెలుసుకుందాం. ఇతడు దానియేలుకు పొట్టేలు మరియు మేకపోతు దర్శన భావమును తెలియచేసెను. ఇతడు దానియేలుకు డెబ్బది వారములను వివరించెను. ఇతడు జకర్యాకు బాప్తిసమిచ్చు యోహాను జననమును గురించి ప్రవచించెను. ఇతడు కన్యమరియకు యేసు జననమును గురించి ప్రవచించెను. ఇతడు హేరోదు కపట నాటకమును గురించి యోసేపును హెచ్చరించెను. ఇతడు హేరోదు చనిపోయిన విషయమును యోసేపుకు తెలియచేసెను. ఇతడు క్రీస్తును గెత్సెమనే తోటలో బలపరిచెను. ఇతడు క్రీస్తు పునరుత్థానమునకు సమాధి రాయిని దొర్లించెను. ఇతడు అపోస్తలులను చెరసాల నుండి విడిపించెను. ఇతడు నపుంసకుని కలుసుకునుటకు గాజాకు పోవు అరణ్య మార్గమునకు ఫిలిప్పును పంపెను. ఇతడు పేతురు కొరకు మనుష్యులను పంపుమని కొర్నేలికి చెప్పెను. ఇతడు పేతురును చెరసాల నుండి విడిపించెను. ఇతడు దుష్టుడైన హేరోదును మొత్తెను. ఇతడు అపోస్తలుడైన పౌలును మునుగుటకు సిద్ధముగా ఉన్న ఓడలో బలపరిచెను. ఇతడు దేవుని రాకడ సమయంలో బోరధ్వని చేయును. ఆమేన్.